ఇందా మనం మాట్లాడుకున్నట్టుగా కిడ్నీ జబ్బులు they are notoriously silent. అంటే జబ్బు చాలా తీవ్రంగా వెళ్ళేంత వరకు అసలు కిడ్నీ గురించి డయాగ్నోజ్ అవ్వకపోవచ్చు. సో అందుకోసమని హై రిస్క్ పాపులేషన్ అంటే డయాబెటిక్ పేషెంట్స్ కానీ, హైపర్ టెన్సివ్ పాపులేషన్ కానీ, ఫ్యామిలీ హిస్టరీ అంటే వాళ్ళ ఫ్యామిలీలో అంకుల్స్, ఆంట్స్ కావచ్చు లేదా పేరెంట్స్ కావచ్చు, ఎవరిలో అయినా డయాలసిస్ అవసరమయ్యేంత కిడ్నీ డిసీజ్ కానీ లేదా any type of kidney disease కానీ, యూరిన్లో ప్రోటీన్ లీక్ అలాంటి కారణాల వల్ల కానీ, సిస్టిక్ కిడ్నీ డిసీజ్ కానీ అంటే జన్యుపరంగా వచ్చే జబ్బులు కొన్ని, ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ స్టోన్స్ ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా తప్పకుండా కిడ్నీ స్క్రీన్ చేయించుకోవాలండి. డయాబెటిక్ అండ్ హైపర్టెన్సివ్ పేషెంట్స్ ముఖ్యంగా ప్రతి సంవత్సరము మినిమం కిడ్నీ స్క్రీన్ చేయించుకోవాలి. జబ్బు కనుక డయాగ్నోజ్ అయినట్లయితే వాళ్ళకి ఫ్రీక్వెన్సీ ఆఫ్ టెస్టింగ్ పెరుగుతుంది. ఎవ్రీ 3 మంత్స్ కూడా వాళ్ళు టెస్ట్ చేసుకొని దాని ప్రకారము మెడిసిన్స్తో, ఎందుకంటే ఎర్లీ స్టేజెస్లో జబ్బుని కంట్రోల్ చేసుకునే అవకాశం చాలా ఉంటుంది. జబ్బు ప్రోగ్రెస్ అయ్యి కిడ్నీలో సిగ్నిఫికెంట్ డ్యామేజ్ జరిగిన తర్వాత మనం దాన్ని రివర్స్ చేసుకోవడం అనేది సాధ్యం కాకపోవచ్చు.